మత్తయి సువార్త 6వ అధ్యాయం తీయండి. 6:16 ఒక్కసారి చూడండి. మీరు ఉపవాసము చేయున్నప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆయనను వెంబడించేటువంటి పిల్లలంగా మనం తప్పనిసరిగా ఉపవాస ప్రార్థనను కలిగి ఉండాలి. ఉపవాస ప్రార్థన మన ఆత్మీయ జీవితానికి, భౌతిక జీవితానికి కూడా సూపర్గా ఉపయోగపడిద్ది. కాబట్టి వాడు కొన్ని బోధలు తీసుకొస్తాడన్నమాట. ఆ బోధలు ఎలా ఉంటాయంటే, అసలు ఉపవాస ప్రార్థన ఎందుకు, ఉపవాస ప్రార్థన అవసరమా, దేవునికి అనుకూలమైన ఉపవాసం ఏది? యెషయా గ్రంథంలో చెబుతాడు, బంధింపబడిన వారి కట్లను విడిపించుట నాకు ఇష్టమైన ఉపవాసం కాదా, దీనులను ఆదుకోవటం నాకు ఇష్టమైన ఉపవాసం కాదా అంటాడు యెషయా గ్రంథంలో. ఆ వచనాలను చూపించి దేవుడు చేయమన్న ఉపవాసం అది కానీ తిండి మానుకొని ఓ అనమని కాదు అనేసి ఉపవాస ప్రార్థన అక్కర లేదు అనే ఒక విషతుల్య బోధన తీసుకొచ్చి లైన్లో పెట్టారు. ఉపవాస ప్రార్థన అంటేనే వాళ్ళకి హాస్యం, పెద్ద కామెడీ, వెటకారం, హేళన, ఎగతాళి. ఎందుకని? వాళ్ళు ఉండరు కాబట్టి. వాళ్ళు ఉండరు, తిండి మానుకొని ఉండలేరు. అందుకని వాళ్ళు ఒక బోధ పుట్టించారు సాతాను ప్రేరణలో, ఉపవాస ప్రార్థన అక్కర్లేదు అని. ఉపవాస ప్రార్థన అక్కర్లేదని బోధించేవాడు ఎవడైనా సరే వాడు సైతాను ప్రేరణతోనే బోధిస్తున్నాడు, డౌట్ లేదు, 100% చెబుతున్నా. ఈ మాటతో ఎవడైనా నాతో యుద్ధానికి దిగితే ఆల్రెడీ 10 కత్తులు రెడీగా ఉంటాయి, 10 బాణాలు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఎవరున్నా వాళ్ళకి తీర్చుకుంటా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారని ఓ గునగునలాడిపోవటం, ఏదో గందరగోళం అయిపోవటం లే. ఒకటికి వడ్డీతో సహా తిరిగి ఇస్తాం, ఒకటి ఇస్తే పుచ్చుకొని వడ్డీతో సహా ఇస్తాం. ఆల్రెడీ గతంలో చెప్పాను, ఇచ్చున్నాం ఆల్రెడీ. ఇప్పుడు కొంతమంది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేశారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఒక్కటి వాస్తవం లేదు.
దుర్మార్గంగా ప్రచారం చేశారు. నేను ఆన్సర్ చేయాలి, నా బిడ్డలు ఆన్సర్ చేశారు. ఎందుకంటే నేను వాళ్ళ పేర్లు ఎత్తి వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నేను ఆన్సర్ ఇచ్చాను అనుకో, షాలేమన్న ఈడి పేరు ఎత్తాడంటే ఈడి ఎంత తోపు అని వాడిని ఎతుకుతారు. మళ్ళా తోపు అంటే చింత తోపు లాంటి చెట్ల తోపులు ఉంటాయి పల్లెటూళ్ళల్లో. తోపు అంటే మళ్ళీ బూత్ అనుకునేరు. వీడెంత మొనగాడును వాడిని చూసే అవకాశం ఉంది. అందుకే వీడు వెధవాయి అనుకున్నోడి పేరు నేను ఎత్తను. స్తోత్రం. అదే వాడికి పెద్ద హింస. అది ఇన్నిసార్లు మేము ఇన్ని రకాలుగా మాట్లాడితే టచ్ కూడా చేయడేందని. స్తోత్రం. నేను కాదు, నా బిడ్డలు చేస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి కూడా, ఉపవాస ప్రార్థన అక్కరలేదని బోధించే బోధ ఎవడు చేసినా అది సైతాను బోధ, అది దురాత్మ బోధ. ఆ బోధన పొర్రపాటును కూడా నమ్మొద్దు. thandrisannidhi family మొత్తానికి చెప్తున్నా, ఇక్కడున్న వాళ్ళు, లైవ్లో ఉన్నవాళ్ళు, ఎక్కడున్న వాళ్ళు, తర్వాత వినేవాళ్ళు ఎవడైనా, ఉపవాస ప్రార్థన మనకు ఆయువు పట్టు లాంటిది. అది చాలా ప్రాముఖ్యమైంది, విలువైంది, మనకు ఖచ్చితంగా భక్తి సాధనకు అవసరమైంది. దీనికి భిన్నంగా ఎవడు ఏది బోధించినా లక్ష్య పెట్టొద్దు. చెప్పండి అందరూ, ఉపవాస ప్రార్థన అవసరమా అనవసరమా? ఉపవాస ప్రార్థన అక్కరలేదని బోధించే బోధ ఏ బోధ? పక్కా. ఇక వాడు ఎన్ని వచనాలన్నా చూపించని, యేసు ప్రభు చేసిన దాదాపు 40 నెలల పరిచర్యకు 40 దినాల ఉపవాసం ఉన్నాడు ఆయన. 3.5 సంవత్సరానికి 42 నెలలు ఇంచుమించు 42 నెలలు, 3.5 సంవత్సరం అంటే 30వ సంవత్సరంలో బాప్తీసము పొంది లైన్లోకి వచ్చాడు. వెంటనే ఉపవాసానికి వెళ్ళాడు. 40 డేస్ అరణ్యంలో ఉన్నాడు. తర్వాత వచ్చి పరిచర్య చేశాడు. ఇంచుమించుగా ఆయన పరిచర్య చేసిన నెలలన్నీ కలిపి 40 నెలలు వస్తాయి. ఆ తర్వాత సిలువ వేయబడ్డాడు, ప్రాణం పెట్టి తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళాడు. తిరిగి లేచిన తర్వాత కూడా శిష్యులకు కనబడింది 40 రోజులు. తెలుసా మీకు? 40 రోజులు తిరిగి లేచిన తర్వాత వాళ్ళకి కనపడ్డది. ఆయన ఆరోహణమై వెళ్ళిన తర్వాత 10 రోజులకు 50వ రోజు, అది పెంతెకోస్తు. ఆ రోజున పరిశుద్ధాత్మ అభిషేకం వాళ్ళ మీదకి వచ్చింది. యేసు ప్రభు యొక్క 40 నెలల పరిచర్యకు 40 రోజులు ఉపవాసం ఉన్నాడు ఆయన.
ఉపవాసం అక్కర్లేదని బోధిస్తాడు. మీరు ఉపవాస ప్రార్థన ఒకవేళ చేస్తే, మీకు ఇంట్రెస్ట్ ఉండి చేస్తే అనలా, మీరు చేయునప్పుడు అన్నాడు. అంటే ఖచ్చితంగా మీరు చేస్తారు. నన్ను అనుసరించేవాళ్ళు, నన్ను వెంబడించేవాళ్ళు, నన్ను ఫాలో అయ్యేవాళ్ళు తప్పకుండా ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తారు. చేసినప్పుడు మనుషులకు కనబడవాలని హడావుడి చేయకుండా తండ్రి చూడాలని చేయండి. దుఃఖముఖులై ఉండకండి. మామూలుగా మీరు ఒకవేళ ఎట్లా ఉన్నా ఫాస్టింగ్ ఉన్న రోజు ఇంకా కళగా ఉండండి. రహస్యమందు నీ తండ్రి చూచినట్లు ప్రార్థన చేయండి. జనాలకి చూపించుకోవడానికి ట్రై చేయొద్దు అన్నాడు. దాన్ని మళ్ళీ ఈ బోధకులు, ఈ తేడా బోధకులు ఏమంటారు తెలుసా? మరి జనాలకి ఎందుకు ప్రచారం చేస్తున్నారు ఫాస్టింగ్ ప్రేయర్స్ అని అంటే, ఎచ్చుల కోసం కాదురా సోదిమాలోకం అని నా సమాధానం. ఎక్స్పోజింగ్ కోసం, ఎచ్చుల కోసం కాదు. ఆ పిలుపు అందుకొని ఇంకా ఎవరైనా ఉపవాసానికి రేపబడతారని. అంటే మళ్ళీ ఇప్పుడు డౌట్ వచ్చింది ఈ ప్రసంగం వినేటప్పుడు, ఎవరన్నా అన్నారా ఎందుకు కొంప తీసి శాలేమన్నని? నన్ను ఎవడ అనలా అంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చెప్పాక ఒకటి పడింది, ఒకటి కదిలిందంటే 10, 9 రెట్లు రుణం తీర్చుకుంటాం. అమ్మో, లేకపోతే మామూలుగా మాట వినరో. ఒకంత కదిలితే 9 రెట్లు రుణం తీరుస్తాం ఒక్కొక్కడికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మీయ బిడ్డలను అన్ని విధాలా సిద్ధం చేశా, యుద్ధానికి కూడా రెడీ చేశా. వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. స్టార్టింగ్లో చూసాం, ఫాస్టింగ్ ప్రేయర్ చాలా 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 అవసరం, ప్రాముఖ్యం. మన భక్తి ఇలాంటి క్రియలు, ఈ ఉపవాస ప్రార్థన అనే క్రియ మన రక్షణకు ఆధారం కాకపోవచ్చు, కానీ రక్షింపబడిన మనం ఆత్మీయంగా భద్రంగా ఉండటానికి మాత్రం సూపర్గా దోహదపడిద్ది, అద్భుతంగా తోడ్పాటు అందించిద్ది. హల్లెలూయా. ఇక జాగ్రత్తగా వినండి. ఉపవాస ప్రార్థన ఎందుకంత కీలకమైంది అంటే, యేసు ప్రభువారు తన పరిచర్య ఆరంభంలో శరీరమును అలాగు తీసుకెళ్ళిపోయి 40 రోజులు ఇక తిండి తిప్పలు లేకుండా అలా అలా దాన్ని ఎండగట్టేశాడు. అయిపోయింది. 40 రోజులు అయిన తర్వాత అపవాది ఆయన దగ్గరకు వచ్చినప్పుడు శోధన తిండిని గూర్చిన శోధనే.
బోధకుడా యేసు, 40 రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా ఎండిపోయావు, బాగా ఆకలి అవుతుంది కదూ. ఇప్పుడు నీకు ఈ ఫాస్టింగ్ 40 days fasting ప్రేయర్లో నీకు మహిమలు వచ్చేసాయి, శక్తి వచ్చేసింది. ఇంతసేపు మొర్ర పెట్టావు కదా, తండ్రి నువ్వు ఏది అడిగినా చేస్తాడు. కాబట్టి ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు, రాళ్ళ రొట్టెలు చేసుకొని నీ కడుపు నింపుకో. సో తిండి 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 అనేది మొదటి శోధన. శరీరానికి అవసరం అదే, శోధన కూడా అదే. అయితే యేసు ప్రభు అన్నాడు, తిండి దేహానికి అవసరం, కానీ ఒక తిండి వలనే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి బతుకుతాడు అన్నాడు. హల్లెలూయా. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి బ్రతుకుతాడు. చనిపోయిన 4 రోజులైంది, సమాధి చేయబడ్డాడు లాజరు. ఫుడ్డు లేదు అప్పటికి, ఎన్ని రోజుల నుంచి లేదు. యాయిరు కుమార్తె చనిపోయింది, 12 ఏళ్ల బాలిక. చచ్చిపోయిన మనిషిని బతికించి ఫుడ్ పెట్టండి అన్నాడు. తిండి లేకుండా చనిపోయిన లాజరును తిరిగి మళ్ళా 4 రోజుల తర్వాత లేపాడు. అప్పటికి జబ్బుపడి ఎన్ని రోజులు తిండి మానేశాడో. ఇప్పుడు చచ్చిన వీళ్ళని తిరిగి బ్రతికించింది దేవుని వాక్కు. మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని తిండి తిను తిండి తిను అని తిండిపోతుతనాన్ని ప్రేరేపిస్తే దాన్ని ఖండించాడు యేసు. అలాగని తిండి తినొద్దా? మనం బతకాలంటే, మనుగడ సాగాలంటే తిండి అవసరం కదా. కానీ బతకడానికి తిండి అవసరం, కానీ బతుకంతా తిండి కాకూడదు. అప్పుడప్పుడు దాన్ని పక్కన పెట్టడం శరీరరీత్యా ఆత్మీయ రీత్యా మనకు మంచిది. రెండు విధాల మంచిది అన్నాను. హెల్త్ పరంగా మంచిది, అప్పుడప్పుడు పొట్టని ఖాళీగా ఉంచటం. కావాలంటే వైద్యులను అడగండి. ఆత్మీయంగా కూడా మంచిది. మనకు ఎదురయ్యే శోధనల్లో యేసు ప్రభుకి ఎదురైన శోధన ఒక్కడికే కాదు, ఏదైనా తోటలో ఆదాం హవ్వలకు ఎదురైన శోధనలో మొట్టమొదటిది కూడా తిండిని గూర్చిన శోధనే. హవ్వకి ఎదురైనప్పుడు ఏమి ఎదురైంది? ఆ పండు తిను తిను తిను. యేసు దగ్గరికి వచ్చినప్పుడు రాళ్ళను రొట్టెలు చేసుకొని తిను తిను తిను. ఆమె పాపంలో పట్టడానికి తిండే, యేసును పాపంలోనికి నెట్టడానికి తిండినే వాడు ప్రేరేపించాడు. ఏశావు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకోవడానికి కారణం ఏంటి? ఒక పూట కూటి కొరకు. మరీ దారుణం, చిక్కుడుగాయల కూర అదేం బాగుంటుంది ఏమో నాకు అర్థం కాదు. ఆ ఆకలి దెబ్బకి ఏదో ఒకట్లేని ఎగబడ్డాడు ఆ ఏశావు.
ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్టుడైన వ్యభిచారైన మీలో ఉంటాడేమో చూసుకోండి అన్నాడు. తిండి. ఈ మూడు పక్కన పెడితే సంఖ్యాకాండం 11:4 మీరు చూస్తే వాళ్ళు చూడండి, వాళ్ళు చూడండి ఏమంటున్నారు, వాళ్ళది అదే గోల. సంఖ్యాకాండం 11:4 ఒకసారి చూడండి. మేము ఉచితముగా వీళ్ళకి ఉచితంగా పెట్టారా?
తినిన చేపలను,
వీళ్ళకి ఉచితంగా పెట్టారా? నాకు తెలిసి కూడు పెట్టకపోతే అవన్నీ పోయి తవ్వుకొని తిన్నట్టున్నారు. ఐగుప్తులో మేము ఉచితముగా తిన్న చేపలు, కీరకాయలు, దోసకాయలు, కూరాకులను,
చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలు
ముఖమునకు వచ్చుచున్నవి. అందుకు ఏం జరిగాను?
ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను.
దేవునికి స్తోత్రం. వీళ్ళది తిండి గొడవే. దేవుని వాక్యం చెబుతుంది, నీవు తిండి పోతువైన యెడల నీ గొంతుకు కత్తి పెట్టుకో అన్నాడు. స్తోత్రం. అంతేకాదు, మళ్ళా దేవుని వాక్యమే చెప్తుంది సామెతల్లోనే, తాగుబోతులు తిండిబోతులు దరిద్రులవుతారు అని. తాగుబోతులు దరిద్రతలోకి వస్తారు, తిండిబోతులు కూడా దరిద్రులు అవుతారు. తిండిబోతు వల్ల రెండు విధాల దారిద్ర్యం. భౌతిక దారిద్ర్యం పక్కన పెడితే ఆత్మీయ దారిద్ర్యం తప్పకుండా అంటిద్ది. ముప్పోట్లా తిని శరీరాన్ని బాగా మేపి ఆత్మను బలహీనపరుచుకుంటే ఆత్మీయ జీవితంలో మంట ఎక్కడి నుంచి వచ్చిద్దాయా? ఎక్కడి నుంచి వచ్చిద్దమ్మా? దీనికేమో పొద్దున్నే ఇడ్లీ, పెసరట్టు, ఉప్మాట్టు, చపాతీ, పూరి, టిఫిను అన్నీ అయిపోయిన తర్వాత 2 చక్కెర కేళీలు, ఒక చెంబు పాలు. అయిందా బ్రేక్ఫాస్ట్? అయిందా? లైట్గా తీసుకున్నా సార్, అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ కొంచెం లేట్ అయితే చాలు, ఏంటండి ఇది ఆకలి అవుతుంటే. మళ్ళీ మధ్యాహ్నం ఈ పొద్దుడికి మధ్యాహ్నానికి మధ్యలో 11 గంటలతో ఒకటి ఉంటుంది. అందులో మళ్ళీ స్నాక్స్, మధ్య మధ్యలో అదనంగా టీలు, కాఫీలు, బోర్నవిటాలు, అంటే హార్లిక్స్లు, బూస్ట్లు. మరి ఎక్కడ అంత నీరసం రాకూడదు. ఒక్కొక్కళ్ళు అయితే అవసరం లేకపోయినా సరే అవకాశం దొరికితే అర్థం అదే బడి ఉంటుందని ఇక మేఘన వెళ్ళినట్టు నవ్వుతూనే ఉంటారు. స్తోత్రం. ఏమైంది? అదే బడి ఉంటుంది. ఏమైంది? నేను ఉండనంటదా ఏంది? నీ ఎక్కడెక్కడ దొరికింది అని వేస్తానే ఉంటారు బస్తాలో. నేను చెప్తున్నా, తినడం తప్పు కాదు, కానీ కాస్త అప్పుడప్పుడు తిండిని పక్కన పెట్టి ఆత్మీయ జీవితాన్ని మండించుకోవడాన్ని కూడా కొంచెం దేవునికి సమీపం కావాలి.
ఆత్మ బలపడటానికి, దేహము కంట్రోల్లో ఉండటానికి ఉపవాస ప్రార్థన ఉపకరిస్తుంది. ఈ మాట సాక్షాత్తు పౌలు మహనీయుడే చెప్పాడు. శరీరమును నలగగొట్టే ప్రక్రియలో ఉపవాస ప్రార్థన అద్భుతంగా ఉపకరిస్తుంది. శరీరాన్ని నలగొట్టే ప్రక్రియలో మీరు మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 27వ వచనం కానీ మీరు చూడగలిగితే ఈ మాట ఉంటుంది చూడండి. అనేకులకు ప్రకటించిన పిమ్మట, అనేకులకు ప్రకటించిన మీదట నేనే భ్రష్టుడనగుదునేమో అనుకుని నా శరీరమును నలుగగొట్టి దాన్ని నేను లోపరుచుకొనుచున్నాను అన్నాడు. ఉందా? గురి చూడని వాని వలె నేను పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడలేదు,
కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేను భ్రష్టుడను,
నేనే భ్రష్టుడనగుదునేమో అనుకుని నా శరీరమును నలగగొట్టుకుని అద్దుగో శరీరమును నలగగొట్టే ప్రక్రియలో ఉపవాసం ఒకటి.
నా శరీరం నలగొట్టి దానిని లోబరుచుకొనుచున్నాను.
ఉపవాస ప్రార్థన ద్వారా శరీరమును నలగొట్టిన అది మనకు లోబడుతుందనే పాయింట్ నేను కాదు, పౌలు చెప్పాడు. హల్లెలూయా. ఈ సంగతి అన్యులకు తెలిసింది. ఇంత క్లియర్గా బైబిల్లో రాసి ఉంటే విశ్వాసులు లక్ష్య పెట్టట్లా. ఈ సంగతి అన్యులకు తెలుసు. వాళ్ళు ఉపవాసం ఉండి అరణ్యంలోకి పోయి ధ్యానంలో ఉంటారు. వాళ్ళు నిజదేవుడు తెలియదు మళ్ళీ వాళ్ళకి. మనకు సత్యవంతుడు తెలుసు, ఆయనకు ప్రార్థన చేయాలని తెలుసు, ఆయనతో ఏకాంతంగా గడపాలని తెలుసు, ఉపవసించాలని కూడా తెలుసు. అనేక వచనాలు రాసున్నాయి. మీరు ఉపవాసము చేస్తే ఒకవేళ అలా చేయునప్పుడు పక్కా చేయాలి, చేసేటప్పుడు ఇలా ఉండాలి. ఇంత క్లియర్గా మనం ఆజ్ఞాపించబడ్డా మన ఆత్మీయ జీవిత విషయంలో, మరి ఎందుకని దాన్ని మనం పట్టించుకోలేదు? దీన్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సిందే. ముప్పూటలా దీనికి శరీరానికి మేపటం కాదు, కాస్త దీనికి ఎండగట్టి కాస్త ఆత్మకు మళ్ళా వాక్యాహారాన్ని మేపటం ఎంతైనా అవసరం. అర్థమైతే గట్టి కొట్టు చెప్పాలి కూడా దేవుని మయంపరచు.